అంటే నేను అంటున్న క్వశ్చన్ ఏంటంటే శ్రీధర్ బాబు గారు, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేది, ఇప్పుడు ఇరవై రెండు నెలల్లో వీళ్ళు ఏం చేయట్లేదు, ఇంకేం రావట్లేదు, మాకు రైతు భరోసా రావట్లేదు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు ఇవ్వట్లేదు, తర్వాత ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు అన్నారు నష్టపోతే అవి రావట్లేదు. ఇట్లా మీరు ఇచ్చిన హామీలు ఏమో పెద్ద చిట్టా ఉంది.
గాడిలో పెట్టి కార్యక్రమం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మేము వారిలాగా చెప్పి మర్చిపోలే, మేము వారిలాగా చెప్పి మర్చిపోలే.
మీరు మాట్లాడుతున్న బాధ కలుగుతుంది అధ్యక్ష. వీళ్ళనండి మాట్లాడే మా మీద అనేక అనేక పర్యాయాలు చిత్తు కాగితాలాగా మా పదవులు వదిలిపెట్టి కొట్లాడింది మేము. ఇదే సభలో ఇప్పుడు నేను నిలబడ్డ స్థానంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా ఇయ్యా అన్న సమయంలో వీరు మంచిగా తమరు కూర్చున్న చైర్లో డిప్యూటీ స్పీకర్ వర్ధిల్లింది భట్టి విక్రమార్క గారు. ఇది నిజం కాదా? నిజం కాదా అనండి, వాస్తవం కాదా? ఇదే ఇదే శ్రీధర్ బాబు గారు మంత్రిగా వర్ధిల్లలేదా అన్నారు? నిజం కాదానండి, వాస్తవం కాదా? మమ్మల్ని మీరు అనేది, మమ్మల్ని అనండి మీరు అనేది.